నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. మందకృష్ణ మాదిగ భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ అవార్డు పొంది మొదటిసారిగా ఈ నెల ఇరవై ఐదున గోదావరిఖనికి వస్తున్న సందర్భంగా మాదిగ సోదరులతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలుకుదామని మాజీ M L A Kasipeta Lingaiah, Singareni Madiga employees welfare association ప్రధాన కార్యదర్శి చొప్పదండి దుర్గా ప్రసాద్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, మందకృష్ణ మాదిగ గత ముప్పై నలభై సంవత్సరాలుగా రిజర్వేషన్ల కోసం పోరాటం చేసి సాధన దిశగా ప్రభుత్వాలను అడుగులు వేయించారని అన్నారు. మందకృష్ణ మాదిగ ఒక మాదిగ సామాజిక వర్గానికే కాకుండా అన్ని వర్గాలకు చెందిన నాయకుడని తెలిపారు. రామగుండం నియోజకవర్గంలోని అన్ని కులాల మతాల ప్రజలు ఆర్కే గార్డెన్ కు తరలి రావాలని కోరారు.
ఇరవై ఐదవ తారీఖు ఆర్కే గార్డెన్లో మాదిగ ఉద్యమాన్ని అనేక సంవత్సరాలు ముప్పై నలభై సంవత్సరాలు నడిపించి రిజర్వేషన్లను సాధించిన ఘనత శ్రీ మందకృష్ణ మాదిగ గారికి దక్కింది. శ్రీ మందకృష్ణ మాదిగ గారికి భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చి గౌరవించినందుకు భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన అవార్డు తీసుకున్నాక గ్రామానికి మొదటిసారిగా వస్తున్నందున ఇక్కడ ఉండబడేటువంటి అంటే మందకృష్ణ గారు కేవలం మాదిగలకే మాత్రమే కాదు, అన్ని వర్గాలకు, వికలాంగులకు కావచ్చు, ముస్ ముస్లిం మైనార్టీలకు కావచ్చు, సమస్య ఎక్కడుంటే అక్కడ మందకృష్ణ మాదిగ గారు ఉండి ఆ సమస్యల సాధన కోసం ఉద్యమాలు చేసినటువంటి ఘన కీర్తి శ్రీ మందకృష్ణ మాదిగ గారు. కనుక అన్ని వర్గాలు, సబ్బండ వర్గాలు అందరూ కూడా వారి యొక్క సన్మాన కార్యక్రమానికి రావాల్సిందిగా సవినయంగా అందరినీ కోరుతున్నాం. అదేవిధంగా డప్పు కళాకారులు, మనం ఈ నియోజకవర్గంలో సుమారుగా ఒక ఐదు వందల డప్పులు ఇచ్చినాం. మన నాయకుడు వస్తున్న సందర్భంలో మనం అందరం వస్తే ఆయనకు గౌరవం, మనకు కూడా గౌరవం. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని సవినయంగా కోరుతున్నాం.
కాదు, ముప్పై సంవత్సరాలుగా ఇల్లు వదిలేసి, భార్య పిల్లలను వదిలేసి ఒక వర్గీకరణ అనే ఉద్యమంకి ముందుబడి అతని జీవితాన్ని, యవ్వనాన్ని పూర్తిగా ప్రజల కోసం త్యాగం చేసి వర్గీకరణ కోసము మరియు వికలాంగుల కోసము, తర్వాత మైనార్టీల కోసము, వృద్ధుల పెన్షన్స్ కోసము అతను కష్టపడి ఒక మానవీయ కోణంలో అతను పోరాటం చేసి అందరికీ వికలాంగులకు మరియు వృద్ధులకు పెన్షన్ సాధించి, తర్వాత మాదిగ కులానికి వర్గీకరణ సాధించేసి లాభం చేకూర్చిన మందకృష్ణ గారికి మేము సింగరేణి తరఫున, మాదిగ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున సన్మానం చేయడానికి నిర్ణయించాము ఇరవై ఐదో తారీఖు ఆర్కే గార్డెన్స్లో. దీనికి అన్ని యూనియన్స్ మరియు అన్ని మతాలు, కులాల నుండి కూడా అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే మందకృష్ణ గారి ద్వారా ఆరోగ్యశ్రీ కానీ అన్ని వికలాంగులకి, అన్ని కులాల వికలాంగులకు కూడా లాభం చేకూరింది కాబట్టి అందరిని ఆహ్వానిస్తున్నాం.
గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ ప్రారంభం చేసి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ జరగాలనే లక్ష్య సాధనలో ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి రిజర్వేషన్ ఏ విధంగా అయితే ఇచ్చిండో ఆ రిజర్వేషన్ ఫలాలు పూర్తి స్థాయిలో యాభై తొమ్మిది కులాలకు అందాలనే ఒక నేపథ్యంతో ఎంఆర్పిఎస్ ప్రారంభం చేసి జరిగింది. ఆ నేపథ్యంలో ఒక ఎంఆర్పిఎస్ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ లక్ష్య సాధనగా భాగం చేసుకుంటూ అనేక మానవీయ కోణంలో అనేక ఉద్యమాలను ఎంఆర్పిఎస్ చేయడం జరిగింది. ఈరోజు మందకృష్ణ మాదిగ గారు ఒక మాదిగానే పదాన్ని మాదిగానే పేరు వెనకాల పెట్టుకొని ఈరోజు మా జాతికి అత్యున్నతమైన గౌరవాన్ని అందించిన గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈ ఏదైతే మానవీయ కోణంలో ఉద్యమాలు చేసిండ్రో ఆ ఉద్యమాల నేపథ్యంలో మరి భారతదేశ ప్రభుత్వం అతనికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అనేది ఈరోజు మా మాదిగ జాతికి కూడా గర్వకారణం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాంటి మహానుభావుణ్ణి మేము ఆహ్వానించుకొని కృష్ణమాదిగ గారికి ఏమిచ్చినా కూడా మాదిగలు రుణం తీర్చుకోలేని పరిస్థితి. కృష్ణమాదిగ ఒక జాతికి సంబంధించిన వ్యక్తి కాదు, మానవీయ కోణంలో ఎంఆర్పిఎస్ అన్ని ఉద్యమాలు చేసింది కాబట్టి దయచేసి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఇరవై ఐదు తారీఖు రోజు మార్కే మార్కండే కాలనీ ఆర్కే గార్డెన్స్ లో జరపబోవు సన్మాన సభకు విజయవంతం చేసి అందరు రావాలని చెప్పి.
కాంగ్రెస్ పార్టీ మరియు పార్టీలకు అతీతంగా అన్నగారి సభ విజయవంతం చేయాలని మా ఎమ్మెల్యే గారు సూచించిండ్రు. మరి దానికి అనుకూలంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సభను విజయవంతం చేయడానికి ముందుంటుంది. అదేవిధంగా పెద్దలు గత మూడు దశాబ్దాలుగా అలుపెరగని పోరాటం చేసి ఏబిసిడి వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేసిన వ్యక్తి తన జీవిత ఆశయ సాధన కోసం తనను ఆదర్శంగా తీసుకోవాలని ప్రతి ఒక్క మాదిగ సోదరులను మరియు ఉపకులాల సోదరులు అందరూ తరలివచ్చి సభ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గుండె శస్త్రచికిత్స పిల్లలకు పెద్దలు గౌరవులు గౌరవనీయులు కీర్తిశేషులు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు సొంతగా తను అపాయింట్మెంట్ తీసుకొని పరిస్థితులు ఇక్కడ ఇట్లా ఉన్నాయని చెప్పి గవర్నమెంట్ ఒప్పించి పిల్లలకు గుండె ఆపరేషన్స్ కానీ, వికలాంగులకు వీల్ చైర్స్ కానీ ఇచ్చిన ఘనత మందకృష్ణ మాదిగ గారి రాష్ట్రంలో. అదేవిధంగా తను యాభై తొమ్మిది ఉపకులాలకు సంబంధించి ఏబిసిడి వర్గీకరించిన విషయంలో అలుపెరగని పోరాటం చేసిండు. తనకు ఎన్నో ఆఫర్స్ వచ్చినా కానీ పార్టీలకు అతీతంగా దూరం ఉండి ఎమ్మెల్సీ కానీ రాజ్యసభ కానీ స్థానం కూడా తీసుకోకుండా నా జాతి కోసం పనిచేస్తా, నేను నా జాతిని అగ్రవర్ణాల చేర్చాలనే ఉద్దేశంతోనే ముందుండి అంబేద్కర్ రచించిన ఆర్టికల్స్ను ముందు పెట్టి తను ముందు నడిపించిన ఘనత మందకృష్ణ మాదిగ గారు. తను పద్మశ్రీ అవార్డు తీసుకున్న సందర్భంగా వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున మేము సభను విజయవంతం చేస్తాం. దాంట్లో ఎమ్మెల్యే గారు పార్టిసిపేట్ చేస్తారు. కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు తెలుపుతుందని.
ఈ మీడియా సమావేశంలో Singareni Madiga employees welfare association అధ్యక్షులు బొంకూరి మోహన్, కాంగ్రెస్ ఎస్సీసెల్ అధ్యక్షులు తాళ్లపల్లి యుగంధర్, నాయకులు మంతన్ సంపత్, ఆచయ్య, ఆకునూరి రాజయ్య, అశోక్, గడ్డం శంకర్ తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.